తెలంగాణలో ఉన్న సమస్య అంతా వేరు. తెలంగాణలో ఇప్పుడు రాజకీయాలు ఏందో కానీ తెలంగాణ రాష్ట్ర రైతన్నల దగ్గర రగులుతున్న ఆ వేడి వేరు. యూరియా దొరక్క ఒకవైపు, ఇటు తెలంగాణని సర్వం దోచుకుందామని ఇరువైపులా చాలా వరకు కరడుగట్టి కూర్చొని ఉన్నారు. ఆల్రెడీ దోచేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ తనకు చేతనైనంత వరకు కాంగ్రెస్ పార్టీ దోచుకుంటుంది, బీజేపీ పార్టీ దోచుకుంటుంది, టీడీపీ పార్టీ మెల్లగా తెలంగాణలో స్థాపన అవుతూ ఉంది, కూటమి ప్రభుత్వం కూడా ఇక్కడ ఏర్పడబోతుంది. ఇవన్నీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇరువైపుల నుంచి రాబందులు లెక్క దోచుకోవడానికి వారి వారి ఆలోచనలతోటి, వారి వారి స్కాములతోటి తెలంగాణ రాష్ట్రాన్ని ఇరువైపులా కేసీఆర్ గారు 10 ఏళ్ల బంగారు పల్లెంలా మారిస్తే దాని ఇరువైపులా దొంగలు లెక్క దోసుకుంటూ ఒక్కొక్కరు తినుకుంటా వస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ మార్వాడీల లొల్లిని రెక్కెత్తిచ్చింది ఎవరు? ఈ మార్వాడీల లొల్లి ప్లస్ ఈ తెలంగాణ లొల్లి అనేది ఇక్కడ బాగా వైరల్ అయిపోయింది. వైరల్తో పాటు ఈ చర్చ జోరుదారుగా కొనసాగుతూ ఉంది, లొల్లిలు జరుగుతూ ఉన్నాయి. దీనికి తగ్గట్టు తెలంగాణ వ్యాపారవేత్తలు, అదేవిధంగా మార్వాడి వ్యాపారవేత్తలు అగెనెస్ట్గా ధర్నాలు చేసుడు, దాంతో పాటు Marwadi Go Back అనే స్లోగాన్ ఇచ్చుడు, మార్వాడి వాళ్ళు పాతరేస్తాం మీ తెలంగాణ మీ అయ్యే జాగిరా అంటూ వాళ్ళు స్లోగాన్స్ ఇచ్చుడు. ఇలా ఈ విధంగా రాజకీయాల తెలంగాణల నిప్పులు చెలరేగుతూ ఉన్నారు. నిజానికి తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అని అది కేసీఆర్ గారి హయాంలో జరిగింది. ఎవ్వరు కూడా క్విక్ అనకుండా యూరియా విషయంలో కానీ ఏ విషయంలో కానీ క్విక్ అనకుండా ఒక్కొక్కరిని కేసీఆర్ గారు సిస్టమేటిక్గా నడిపించారు. అయితే ఏ రోజైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు ఒకటే కదా. అయితే ఈ పార్టీలు సమస్యలు సింపుల్గా పుట్టించేస్తాయి, కానీ ఆ సమస్యకు పరిష్కారం చూపించదు. ఇప్పుడు మార్వాడీలను ప్రొటెస్ట్ చేయాలంటే తెలంగాణ హోంశాఖ తలుచుకుంటే అది కూల్ అయిపోద్ది, ఆ యొక్క వ్యవహారం కూడా చల్లబడుతుంది. అయితే ఈ మార్వాడీలను రెచ్చగొడుతున్నారు ఒక మనిషి, ఒక బీజేపీ పార్టీ మార్వాడీలను రెచ్చగొడుతూ ఉంది. తెలంగాణ పైన ఇక మత రాజకీయాలు మళ్ళీ మొదలవుతూ ఉన్నాయి తెలంగాణలో. ఇన్ని రోజులుగా భారతదేశం సుభిక్షంగా ఉండాలి, ఆ సంస్కృతికి పేరు పెట్టిందే పేరు అన్నట్టుగా చాలా వరకు చూసాం. అయితే పరిపాలన చేతగాక బీజేపీ పార్టీ మత కలహాలు సృష్టించి భారతదేశం ప్రపంచ దేశాలు ఎంతో అభివృద్ధి ముందుకెళ్ళిపోతే భారతదేశం మత కలహాల్లో లొల్లి పెట్టుకుంటూ అదేవిధంగా విద్యా వ్యవస్థను, యువత రంగాన్ని శాసించి మరీ మతాల్లో లొల్లి పెట్టింది మనం చూసాం. అదే వ్యవస్థ ఈరోజు తెలంగాణలో మళ్ళీ మొదలైంది. ఒక మార్వాడి వ్యక్తి, నిజానికి నేను మార్వాడీల గురించి తప్పుగా మాట్లాడతలేను, భారతదేశంలో ఎవరు ఎక్కడైనా నివసించవచ్చు, టాలెంట్ ఉంటే ఎక్కడైనా నివసించవచ్చు. అది రైట్ టు లీవ్ అనే యాక్ట్ను బట్టి మనం ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. నీకు తెలివి ఉంటే ఆ యొక్క రాష్ట్రం పైన వ్యాపారవేత్తగా నువ్వు శాసించవచ్చు, నేను లేదనట్లేను. కానీ ఇక్కడ ఒక మార్వాడి పెద్ద ఆయన మాట్లాడిన ముచ్చట నిజానికి తెలంగాణ పౌరులను కానీ, తెలంగాణ వ్యవస్థ పైన కానీ, తెలంగాణ వ్యాపారవేత్తల పైన కానీ చాలా కోపం వచ్చేలా, గొడవలు రెక్కి తెచ్చేలా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నిజానికి ఆ విషయాన్ని మనం ఒకసారి చూసుకున్న తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం.
ఇది ఎవరమ్మా అయ్యా జాగీర్ లేదు, తెలంగాణ అందరిది, మేము కూడా అంతే కష్టపడ్డాము. రాజాసింగ్ కూడా బరాబర్ అవసరం ఉంటే మాట్లాడతారు, బండి సంజయ్ మాట్లాడతారు, మాధవీలత మాట్లాడతారు, ఇంకా ఐదుగురు కూడా మాట్లాడతారు, దాంట్లో తప్పు లేదు. ఇది ఎవరమ్మా అయ్యా జాగీర్ లేదు, తెలంగాణ అందరిది, మేము కూడా అంతే కష్టపడ్డాము. మాత్రం ఎవరైనా రచ్చగొట్టిననుకో ఏదంటే ఆడ వరకు గుజరాతీ మార్వాడి సమాజం, ఇంకా మా ఎంబడి అన్ని నార్త్ ఇండియన్ సమాజ్ కూడా వస్తున్నాయి. ఇలా గుజరాతీ మార్వాడికి చెప్తారు, రేపు యూపీ వాడికి చెప్తారు, బీహార్లో చెప్తారు. మొన్న మహారాష్ట్రలో చెప్పిండు రాజ్ ఠాక్రే. ఇలా ఏముంది గతి, ఆడ భూస్థాపితం అయిపోయింది.
వామ్మో,
ఇదే తప్పు చేస్తే మన తెలంగాణలో కూడా అదే.
గిన్ని మాట్లాడినా కూడా మా తెలంగాణ వాళ్ళు ఇక విని విననట్టుంటారు. నాకు వచ్చిన గోసే ఇది. ఈరోజు ఎవరో వచ్చి తెలంగాణ పైన పెత్తనాలు చేస్తూ ఉన్నారు. తెలంగాణలో ఉన్నోళ్ళు, ఈయన ఒక మాట అంటాడు, ఇదే మార్వాడి ఆయన, మేము మార్వాడీలం, పొద్దున లేసి షాపులు ఓపెన్ చేసి లక్ష్మీ పూజ చేసి కులదైవాన్ని మేము పూజించుకొని షాపులు ఓపెన్ చేసుకొని మేము వ్యాపారాలు చేస్తాం. అదే తెలంగాణోడు అనుకో, పొద్దున లేచి ఒక ఫుల్ బాటిల్ లాగి అట్టనే పడుకుంటాడు అనుకుని చెప్పినా కూడా మా తెలంగాణలో రెస్పాండ్ అవ్వరు, మా తెలంగాణలో కోపం రాదు. మా తెలంగాణలో రాజకీయ నాయకుడిని ఎవడైనా అంటేనే అలా కోపాలు వస్తాయి. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక మార్వాడి వ్యక్తి, బ్రతకడానికి వచ్చిన ఒక మార్వాడి వ్యక్తిని అట్లా చెప్పొద్దు, నేను మళ్ళీ చెప్తున్నా, నన్ను క్షమించాలి, అట్లా చెప్పొద్దు. అందరి మార్వాడి అంటలేను, ఈ మనిషిని బట్టే అంటున్నాను నేను. ఈ బతకడానికి వచ్చిన ఈ మార్వాడి అయినా వచ్చి ఇన్నేసి మాట్లాడినా కూడా మా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చీము నెత్తురు ఉప్పు కారం అన్నీ తిని ఉన్నా కూడా ఈరోజు సచ్చినట్టే ఉంటుండు, బయటికి వచ్చి మాట్లాడతలేడు. అయితే మా తెలంగాణలో ఎవడో వచ్చి పెత్తనాలు చేస్తూ ఉన్నాడు, ఎవడో వచ్చి తెలంగాణ రాష్ట్రంలో పెత్తనాలు చేస్తూ ఉన్నాడు. ఈ పెత్తనాలు చేస్తూ ఉన్నా కూడా మమ్మల్ని రెచ్చగొడితే తెలంగాణలను చీకటి కోణాల్లో కలిపేస్తాం, చీకట్లో కలిపేస్తాం. మొన్న మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో ఇలాంటిదే జరిగింది. ఏమయ్యింది? మధ్యప్రదేశ్ వాళ్ళనే మార్వాడీలందరం కలిసి భూస్థాపితం చేసినాం. మమ్మల్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇదే విధంగా రెచ్చగొడితే మేము కూడా తెలంగాణలోని భూస్థాపితం చేస్తాం అనుకుంటూ ఆయన బాజప్తగా చెప్తున్నాడు. అయినా కూడా మన నెత్తురు మరగదు, అయినా కూడా మన కోపం రాదు, అయినా కూడా మనకు ఏమనిపించదు. మనల్ని తిట్టినా, మన కుటుంబ సభ్యుల్ని తిట్టినా, మన తెలంగాణ గౌరవం పైన దెబ్బతీసినా, మన తెలంగాణకే వచ్చి మన ఇంట్లోనే పెత్తనం చేసి మనల్నే బయటికి నూకుతా మిమ్మల్ని భూతాపితం చేస్తా అన్నా కూడా మనకు చీము నెత్తురు మరగదు. కానీ ఏదైనా రాజకీయ పార్టీ నాయకుడిని కానీ లేకుంటే మన ఎవరైనా కులాన్ని కానీ దూషిస్తే లటక్కున లేచి వానిపైన మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా అది దెబ్బతిన్నది అనుకొని వాని మీద కక్ష చర్యలు సాధింపు సాధిస్తారు కదా. మరి ఆడబండి రియాలా ఈరోజు తెలంగాణలో ఒక మార్వాడి వ్యక్తి వచ్చి మా గురించి ఎవడన్నా మాట్లాడితే తెలంగాణని భూస్థాపితం చేస్తా అంటే సిగ్గు శర్మ అనిపించట్లేదు తెలంగాణ వాళ్ళకు. నిజానికి ఉప్పు కారం చీము నెత్తు ఏం తినట్లా? ఈరోజు మార్వాడీలు మనపైన పెత్తనాలు చెలాయిస్తూ ఉన్నారు. ఆనాటి కాలంలో మనపైన ఇదే విధంగా ఎందరో దొరలు, రాజ్యాలు, రాజులు, నియంత పాలన, నిజాం పాలన లాంటి ఎన్నో పాలన మన మీద ఇటువంటి జరిగితే వాళ్ళందరినీ ఉప్పు పాతరేసి వాళ్ళ చరిత్రనే ముగించిన, వాళ్ళ జీవిత చరిత్రనే ముగించిన అది గొప్ప రాజ్యాధికార చరిత్ర తెలంగాణది. అసలు తెలంగాణ పుడమిగడ్డ, ఇక్కడ ప్రతి ఒక్క రక్తంలో ఆ యొక్క వైబ్ అనేది పరిగెడుతూ ఉంటుంది. పౌరుషాలకు పెట్టిన పేరు, పౌరుషాలకు నిలువెత్తున నిదర్శనం తెలంగాణ బిడ్డలని ఎన్నో గొప్పలుగా చెప్పుకుంటాం. కానీ ఈరోజు ఒక మార్వాడి వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో వ్యాపారం చేసుకోవడానికి వచ్చిన వ్యక్తి, బతుకు తెరువు కోసం వచ్చిన వ్యక్తి ఈరోజు తెలంగాణ మా మార్వాడిని రెచ్చగొడితే భూస్థాపితం చేస్తామంటున్నారు. 10 ఏళ్లలో ఇట్లాంటిది ఎప్పుడు రాలా. కానీ ఈ కాంగ్రెస్ పార్టీలను ఎందుకు వస్తుంది? దీనికి బీజేపీ పార్టీ ఎందుకు మద్దతు తెలుపుతుందో ఒకటి ఇది మీకు అర్థం కావాలి. బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే, ఇన్ కేస్ అధికారంలోకి వస్తే ఇగో గిట్లాంటిదే. ఇప్పుడు ఏమన్నాడు రాజా సింగ్, బండి సంజయ్ అవసరమైతే బీజేపీ పార్టీ మా కోసం మాట్లాడతారు. Because of వాళ్ళకు ఇట్లాంటి లొల్లులు పెట్టుట్ల బాగా ఇష్టం బీజేపీ వాళ్ళకి, ముస్లిం కానీ హిందూ కానీ. లేకుంటే ఇప్పుడు ఇక్కడ ముస్లిం హిందూ బాగా పటిష్టంగా ఉన్నారు, హిందూ ముస్లిం తెలంగాణలో భాయ్ భాయ్ ఉన్నారు కాబట్టి వాళ్ళని గెలికే ప్రయత్నాలు ఎక్కడ మనకు అవపడతలేదు. మనం మార్వాడీలకు తెలంగాణలో లొల్లులు పెడితే బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటే ఇది ఒక చిన్న డ్రామా బీజేపీ పార్టీ పన్నాగం అందుతుంది. దానికి తగ్గట్టుగానే ఈ మార్వాడి చివాట్లు వెళ్తా ఉన్నాడు. నిజానికి ఈ మార్వాడికి ఈరోజు ఏదో రాజా సింగ్, బండి సంజయ్ వెనక ఉన్నారని ఈ లెగిరెగిరి పడుతున్నారు. కానీ ఇది తెలంగాణ, చిన్న పోరడు సైతం ఛాతీలో కొడతాడు. ఇట్లాంటి లేనిపోని లేకి వ్యవహారాలు చేస్తే, ఇలాంటి పనికిరాని మాటలు మాట్లాడితే, ఇంకోసారి తెలంగాణ రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తే చిన్న పోరడు ఛాతి మీద కొడితే మళ్ళీ జీవితంలో గొలకలేని దెబ్బ పడుతుంది. ఏ భూస్థాపితం చేస్తావు? తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చి ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఒక బ్రతకడానికి వచ్చినావు తెలంగాణకి. నేను బ్రతకొద్దని చెప్తలేం. నువ్వు తెలంగాణ వ్యాపారవేత్తలపైన నువ్వు హెడ్డుగా ఉండు, కింద ఉన్న తెలంగాణ వ్యవస్థలందరినీ నడిపి నిన్ను ఎవడేమనడు. నీ టాలెంట్ని గౌరవించి ఫలానా మార్వాడి నువ్వు చూసి నేర్చుకోవాలరా అనేది ఒకటి రావాలా. కానీ నువ్వు అది కాకుండా తెలంగాణలో ఏమో మందు దాగి పడుకుంటారంటావు, తెలంగాణలో ఏమో వ్యాపారాలు చేయడం చేత కాదంటావు, తెలంగాణలో ఏమో ఈ తీరుగా భూస్థాపితం చేస్తా అని చెప్పి వార్నింగ్లు. ఎవరిని బెదిరిస్తున్నావు? యాడికొచ్చి ఎక్కడ బెదిరిస్తున్నావు? బతికే దమ్ముందా? తెలంగాణలో ఉండగలవా? అసలు నీకేం అర్థమవుతుందా? ఇది నేను మహారాష్ట్ర అనుకున్నావా, లేకుంటే ఢిల్లీ అనుకున్నావా, గుజరాత్ అనుకున్నావా, లేకుంటే మిగతా రాష్ట్రాలు లెక్క అనుకున్నావా? తెలిసి తెలియని చరిత్రల గురించి బుక్కుల్లో చదివినవేమో మార్వాడి పెద్ద ఆయన. నువ్వు అదేవిధంగా తెలంగాణ చరిత్ర చూడు. తెలంగాణ ఉద్యమాన్ని ఒక బక్క చిక్కిన పానం లాంటి ఒక మనిషి, ఎందరో మంది కండలు మీసాలు తిరిగిన మగోళ్ళ చేత కాలేని ఈ యొక్క తెలంగాణ విభజన బక్క చిక్కిన పానంతో చిన్న చిన్న ప్రాణాలతోటి, ఉద్యమకారులతోటి, విద్యార్థులతోటి, యువతతోటి, ఆటో డ్రైవర్లతోటి, తెలంగాణ సమాజ ప్రజలతోటి, ఎడమకాలితోటి తెలంగాణ రాష్ట్రాన్ని సావు నోట్ల తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్ర నుంచి విభజించి ఈరోజు తెలంగాణని సుభిక్షంగా పరిపాలించు ఆ రోజు గత ప్రభుత్వ కేసీఆర్. అప్పటి నుంచి తెలంగాణ ప్రజలంటే అందరికీ బానిసల్లాగా, తెలంగాణ రాష్ట్ర ప్రజలంటే ఆత్మహత్యలకు అడ్డాగా అవుపించింది. కానీ కేసీఆర్ గారు ఉద్యమం చేసిన తరువాత నుంచి తెలంగాణలో ఏదైతే పురాతన కాల చరిత్రలు ఉన్నాయో ఆ చరిత్రను మించి గడ్డి పోచ సైతం యుద్ధానికి సిద్ధమైంది తెలంగాణలా. అట్లాంటిది నువ్వెంత అని, లెక్కెంత అని, బ్రతుకెంత అని, జాడెక్కడా అని, జన్పతండా ఎక్కడా? మార్వాడీలు జర భద్రంగా ఉండాలా, భద్రంగా ఉండాలా. చాలామంది మార్వాడి నాకు మిత్రులు కూడా ఉన్నారు, నాకు దోస్తులు ఉన్నారు. వాళ్ళు ఏ రోజు ఆ భావనతో ఇక్కడ ఉండరు, అందరితోటి బాయ్ బాయ్. తెలంగాణ అయినా మహారాష్ట్ర అయినా ఎవరైనా నా చుట్టుపక్కల ఏరియాల ఇక్కడ గోల్డ్ షాప్ ఆయన ఉన్నాడు, అక్కడ దగ్గరలో ఉన్న మార్వాడి బేకరీ స్వీట్స్ ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. వాళ్ళు ఎంత స్నేహభావంతో కలిగి ఉంటారంటే, ఎంత మంచిగా కలుపుకొని ఉంటారంటే, తెలంగాణలో వాళ్ళు ఇచ్చే మర్యాద అన్నాదమ్ములు, బావ బామర్దులు అనుకుంటూ ఈ విధంగా కలుపుకొని పోయే రకమైన మార్వాడిని చూసినా కానీ ఇంత బలుపుతోటి, ఇంత మదంతో, ఇంత కొవ్వుతోటి కొట్టుకునే మనిషిని నేను ఎప్పుడు చూస్తూ ఉన్నా. దీనికి సపోర్టెడ్గా బీజేపీ పార్టీ వెనక కట్టెబెట్టి మరి నూకి పైకి లేపుతా ఉంది. బీజేపీ పార్టీకి అవుతుంది, అదేవిధంగా ఇటువంటి మతాల మధ్య పుల్లలు పెట్టే బీజేపీ పార్టీకి అవుతుంది, అదేవిధంగా మార్వాడీలకు కాదు, ఇట్లా ఎగిరిపడే మార్వాడికి ర్యాంప్ అయిపోద్ది, కింద నుంచి పై దాకా ర్యాంప్ అయిపోయింది. ఇది ఉద్యమాల గడ్డపై నువ్వు ఎవరో వచ్చి ఇక్కడ వచ్చి బెదిరిస్తా అంటే బెదరడానికి ఎవడు పిల్లకాయలు లేరు, ఈడ ఏ పిల్లకాయలు లేరు. దయచేసి మా తెలంగాణ సమాజ ప్రజలు మేలుకోండి అయ్యా, జర మేలుకోండి. ఎవడో వచ్చి మన దాంట్లో రాజకీయాలు చేస్తూ ఉంటే, మన రాజ్యంలో పెత్తనం జలాయిస్తూ ఉంటే, ఇంకా సోయి లేకుండా నిద్రపోకుండా ఉంటే ఎట్లా? ఎట్లా? వీళ్ళు ఎక్కడి నుంచే రావచ్చు, అది తెలంగాణ నుండి మిస్టేక్ అవ్వచ్చు, లేకుంటే మార్వాడి అయినా మిస్టేక్ అయినా ఉండొచ్చు. బట్ మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన స్థితి ఏంది, మన గతి ఏంది, మనం ఎక్కడ వచ్చి ఏం చేస్తున్నాం అనేది ఇదొకటి మర్చిపోకుండా వారికి గుర్తు చేసే బాధ్యత తెలంగాణ రాష్ట్రానికే ఉంది. దయచేసి గొడవలు వద్దు, సుభిక్షంగా సాగిపోవాలి. మరి ఇదే బలుపుతో ఇదే కండ కావలతోటి ముందుకెళ్తే మాత్రము ర్యాంప్ అయిపోద్ది, కింద నుంచి పైదాకా అదో మాట వస్తుంది కానీ బూత్ అయిపోద్ది. అందుకని అంటున్నా సాఫ్ట్గా ర్యాంప్ అయిపోద్ది, ర్యాంప్ అయిపోద్ది. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. మన తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకోవడానికి, తెలంగాణ రాష్ట్రంలో పెత్తనాలు చేయడానికి టీడీపీ కూటమి, Janasena party, BJP party, Congress party, లేనిపోని పార్టీలన్నీ కూటమికి ఏర్పడి తెలంగాణని పూర్తి స్థాయిలో దోచుకోవడానికి నానా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంది. దయచేసి మీరు మేలుకోవాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి. మార్వాడీలు మన రోజు పైన ఈరోజు తెలంగాణని భూస్థాపితం చేస్తామన్న యొక్క నినాదాన్ని పండబెట్టి తొక్కాలే.